ఆనందభైరవి ఫ్యామిలీ వాళ్ళందరూ బామ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత శరణ్య వాళ్ళందరి కోసం వంట చేస్తూ ఉంటుంది. ఆనందభైరవి, దర్శన్, లీలావతి అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. శరణ్య వంటను గుర్తుపట్టిన ఆనంద బామ్మతో, ఈ వంటలన్నీ ఎవరు చేశారు సీతమ్మ అని అడుగుతూ ఉంటుంది. నా మనవరాలు చేసిందమ్మా అని, బాగున్నాయా అని సీతమ్మ అడగడంతో, బాగున్నాయి సీతమ్మ, నా కోడలే చేసిందా అన్నట్టుగా ఉన్నాయి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య అప్పుడే ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అనన్య, కాంచన ఇద్దరు కూడా బయట నిలబడి ఉంటారు. ఇంకా అనన్య శరణ్యను చూసి, ఇదేంటి ఇక్కడ ఉంది అని చెప్పి, అమ్మ ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని వాళ్ళు చూడడానికి వీల్లేదు, చూస్తే మన ప్లాన్ అంతా కూడా ఫ్లాప్ అయిపోతుంది అని అంటూ ఉంటుంది. మరోవైపు శరణ్య ఇంట్లోకి వస్తూ ఉంటే అప్పుడు ఆనందభైరవి వాళ్ళని చూసి శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. సిటీ నుండి వచ్చిన కుటుంబం నా కుటుంబమా అని శరణ్య ఆనందభైరవి వాళ్ళకి కనిపించకుండా దాక్కుని ఉంటుంది. అప్పుడు సీతమ్మ శరణ్యను చూసి, ఇదిగో మనవరాల ఒకసారి ఇట్రా అని చెప్పి శరణ్యను పిలుస్తూ ఉంటే ఆనందభైరవితో సహా అందరూ కూడా బయటకి తొంగి చూస్తూ ఉంటారు. ఇక దాంతో శరణ్య, అనన్య ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.